జై తెలంగాణ, జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ఈనాడు చేస్తుందన్నది నిజం. ఆనాటి ప్రభుత్వం ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేస్తే ఆ అప్పు మిత్తి ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈనాడు మన ఇందిరమ్మ ప్రభుత్వం కడుతూ ఆనాటి ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు దేనిని ఆపకుండా ఇందిరమ్మ ప్రభుత్వం వస్తే మీకు ఏవైతే వస్తాయని చెప్పానో రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, ఆడబిడ్డలకి ఐదు వందల రూపాయలకే గ్యాస్ మొద్దు, ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే ఒక్క రూపాయి ఛార్జీ లేకుండా ఎంత దూరమైనా ప్రయాణం ఉచితంగా చేసే కార్యక్రమం, రైతన్నలకి సన్న వడ్ల మద్దతు ధరతో పాటు క్వింటాలకి ఐదు వందల రూపాయల బోనస్. ఆనాటి ప్రభుత్వం పది సంవత్సరాల్లో రైతుల రుణమాఫీ పదిహేడు వేల కోట్లు చేస్తే మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలల్లోనే ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన ప్రభుత్వం, రైతుని రాజీ చేసే ప్రభుత్వం. ఆనాడు రైతు భరోసా కార్యక్రమం ద్వారా పదివేలు ఇస్తే మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు పన్నెండు వేల రూపాయలు ప్రతి రైతన్నకి ఇచ్చే కార్యక్రమాన్ని ఈనాడు మనం చేసుకుంటున్నాం. మొన్న జరిగిన ఉగాది పండుగ నుంచి ప్రతి పేదవాళ్లకి పెద్దోళ్లు తినే సన్న బియ్యాన్ని రేషన్ బియ్యంగా దేశంలో ఏ రాష్ట్రం ఇయ్యకపోయినా తెలంగాణ రాష్ట్రం పేదోళ్ల కోసం సన్న బియ్యాన్ని ఇస్తుందన్న సంగతి కూడా మీకు తెలుసు.